జీడిమెట్ల చెరువు ఈ మధ్యలో మొత్తం కబ్జాకు గురైంది చూడండి. మధ్యలో నీ కంపౌండ్ వాల్ కనిపిస్తుంది. ఇదంతా కబ్జా చేసిన వాళ్ళు జీడిమెట్ల అపార్ట్మెంట్లు కట్టి మొత్తం చూడండి. ఇగో లాస్ట్కి వస్తే ఇదంతా చెరువు, దీన్ని మూసేసారు. దీన్ని మూసి ప్రస్తుతానికి ఇగో ఇట్లా అపార్ట్మెంట్లు లేవట్టేస్తారు. ఇవన్నీ అపార్ట్మెంట్స్. దయచేసి గమనించండి. ఇది 100% ఇక్కడ ఉన్న వాసులు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు, వాళ్ళు కబ్జాకు గురి చేసిన వాళ్ళే. ఇదంతా కబ్జా చేసి ఇవన్నీ ఇదంతా కబ్జా ల్యాండ్. ఇదంతా కబ్జా చేసి నీళ్ళు గల్లీలకు వస్తున్నాయి, ఇండ్లకు వస్తున్నాయి అంటే ఎందుకు రావండి? కబ్జా చేసిర్రు కాబట్టి నీళ్ళు ఇట్లా వస్తున్నాయి.